శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు స్నేహితుల సలహాలు సహకారం అనేది ఉండటం కారణంగా మీరు చేయాలి అనుకునే ప్రతి పని కూడా ఇప్పుడైతే తొందరగా పూర్తి చేస్తారు. ఇక వారు ఇచ్చినటువంటి సపోర్ట్ వలన మీకు ఎంతో వృద్ధిదాయకంగా ఉండబోతోంది. ఇక అదేవిధంగా మీకు ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన ఇప్పుడు బాగా పెరుగుతుంది. చేసే పనులలో మీకు అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో నూతన అవకాశాలు ఉంటాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ఎవరైతే గృహం కొనుగోలు చేయాలి అనుకుంటూ ఉన్నారో లేదా గృహాన్ని కట్టాలి అని అనుకుంటూ ఉన్నారో కానీ మీకైతే ఇప్పుడు అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. మేషరాశి వాళ్లకు ఉద్యోగపరంగా నూతన అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. మీకు వచ్చే అవకాశాలను తప్పకుండా వినియోగించుకోండి. ఉద్యోగపరంగా ఎదుగుదల తప్పకుండా ఉంటుంది. నూతన ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉన్న ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా వస్తుంది. మీ కృషికి పై అధికారులు గుర్తించి ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపుతారు. యోగా, వ్యాయామం ఇటువంటివి చేయడం మొదలు పెడతారు. ఇక అదేవిధంగా విద్యార్థులకు చదువులలో రేపటి రోజున ఆసక్తి కలగబోతూ ఉంది. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి ఉంటుంది. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు ముందు ఉండే ప్రయత్నం చేస్తారు. మీరు చదువుల్లో ముందు ఉండటం కోసం సాయశక్తుల్లా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మేషరాశి వ్యక్తులకు భవిష్యత్తు గురించి నూతన ప్రణాళికలు చేసుకుంటారు. ఇక అదేవిధంగా వ్యాపార పరంగా కూడా కొత్త పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తోంది. పాలసీలు కట్టడం కానీ లేదా ఇన్సూరెన్స్ తీసుకోవడం కానీ ఇటువంటివి చేస్తారు. డబ్బులను సేవింగ్ చేసే ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇక రేపటి రోజున కుటుంబ పరంగా ఐకమత్యత బాగా పెరుగుతుంది. ఇంట్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. దీర్ఘకాలిక రోగాల నుండి బయటపడతారు. ఇక భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానపరంగా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు విపరీతమైన ఆకర్షణ జనంలో కనబడుతోంది. సంఘంలోనూ మీకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీకోసం మీ మిత్రులు పనులు చేస్తారు. వారు మీకు ఈ సమయంలో తోడుగా ఉంటారు. ఇక రేపటి రోజున లక్ష్యాలను సాధించే విధంగా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోబోతూ ఉన్నారు. రుణ బాధల నుండి బయటపడటం కోసం చాలా కష్టపడి అప్పులను తీర్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు భూ వివాదాలు పరిష్కారం దొరుకుతుంది. మిత్రులతో కలిసి, బంధువులతో కలిసి విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కుటుంబ వివాదాలు పరిష్కరించుకుంటారు. అందరితో కలిసి ఆనందంగా ఉంటారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.